Hi, welcome to Kiran T V. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డికి సరికొత్త శత్రువు తయారయ్యారు. ఎవరో కాదు, ఆయన వదిలిన బాణమే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీలతో పోరాడే ముందుగానే కాంగ్రెస్తో పోరాడాల్సిన పరిస్థితి. అనేక మంది ఇవాళ YSRCP నుంచి వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే తాజాగా షర్మిలను ap congress అధ్యక్షురాలిగా చేయటం అనేది మరింత ఇబ్బందికరమైన పరిణామంగా మారింది. దీంతో ఆవిడ ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తారు, ఏం జరగబోతోంది, కొన్ని సంచలనాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది అంటున్నారు. ఏం జరగబోతోంది? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఇప్పుడు నిజంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన మొదట పోరాడాల్సింది షర్మిల గారితో లాగుంది. చంద్రబాబు, pawan kalyan తర్వాత సంగతి. ఇప్పుడు ఇమ్మీడియట్గా పోరాటం ఆయన ఆయన చెల్లితోనే స్టార్ట్ అవుతున్నట్టుంది కదా.
అంటే ఇది నిజమా కాదా అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు కిరణ్ గారు. మరి మరి మీ దృష్టికి వచ్చిందో తెలియదు. అన్న ఆంధ్రప్రదేశ్, చెల్లి తెలంగాణ తీసుకుంటారా, ఇదేమైనా వారసత్వమా రాజకీయాలంటే అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉంటారు.
ఒకప్పుడు అదే ఉండింది,
ఆమె అక్కడ నూట పంతొమ్మిది స్థానాలు పోటీ చేస్తూ ఉన్నారు.
తోక ముడిచింది.
ఆమె నమ్మి ఎంతోమంది వచ్చారు, ఒక్కటి కూడా పోటీ చేయకుండా సరెండర్ అయిపోయారు కాంగ్రెస్కి. మరి ఇప్పుడు అదే అది క్లోజ్ అయిపోయింది ఆ ద్వారం, ఇంకో ద్వారం తెరిచారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ తెరిచినప్పుడు నిజంగా పోరాడతారా లేకపోతే ఇది వ్యూహాత్మక భాగమా? ఇప్పుడు జనసేన TDP తో పాటు బీజేపీ నాలుగు రోజులు కలవబోతుంది. అంటే బీజేపీ డిస్టెన్స్ వైసీపీకి బీజేపీకి మధ్య ఉంటుంది.
అవును.
ఇదే సమయంలో రేపు కాంగ్రెస్ రాష్ట్ర దేశంలో అధికారంలో వస్తే షర్మిల గారి ద్వారా దగ్గర అవుదాం అనుకుంటున్నారా జగన్ అనేది కూడా నడుస్తుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే జనం అంటే ఇప్పుడు మీరన్నట్టు మీరున్న జగనన్న వదిలిన బాణం స్ట్రైట్గా జగన్నే ప్రశ్నించాలా, జగన్ చేసిన అవినీతిని ప్రశ్నించాలా, జగన్ తీసుకొస్తున్న స్పెషల్ స్టేటస్ని ప్రశ్నించాలా ఒకవైపు. రెండో వైపు ఎందుకు రాష్ట్రం విభజించిన దాంట్లో కాంగ్రెస్ తప్పిదాలు కూడా క్షమాపణ కోరాల ముందు. ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి ఆమె మధ్య. ఇవన్నిటికి క్లారిటీ ఇస్తేనే ఆమె నాయకురాలుగా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా నమ్మేది.
అవును,
అంత ఈజీ కాదు ఇక్కడ.
కరెక్ట్.
ఇప్పుడు వారసత్వంగా వస్తే
అంటే సార్ ఒకటి మీరన్నది వాస్తవం. ఆమె అలా కాకుండా తెలుగుదేశం పార్టీ మీదనో జనసేన పార్టీ మీద ఎక్కువ పెట్టింది అనుకోండి, తేలిపోద్ది కదా.
వెళ్ళిపోయింది. అదే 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 ఆమెకు పరీక్షా సమయం
సో ఆమె ఇప్పుడు ap congress అధ్యక్షురాలుగా చేసినప్పుడు ఆమె ఆ స్ట్రాటజీ ఆమె ఫాలో అవ్వకపోతే ప్రత్యేక హోదా గురించి అవే మెయిన్ ఎజెండాలు అవే కావాలి ఆమె ఇప్పటికి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏమంటున్నారు అధ్యక్షులు, మేము గెలిస్తే కేంద్రంలో అధికారంలోకి వస్తే మేము ప్రత్యేక హోదా ఇస్తాము, హామీలు నెరవేరుస్తాము అని చెప్తున్నాడు ఆయన ఆల్రెడీ.
కావాలి,
అదే ఎజెండా ఇక్కడ తీసుకోలేదనుకోండి, వీళ్ళిద్దరు ఏదో గేమ్ ఆడుతున్నారని జనానికి అర్థమైపోద్దిగా, కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రంగా నష్టపోద్ది.
ఆటోమేటిక్గా అర్థమైంది కదా సార్. ఇక్కడ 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 ఒకటి ప్రశ్న ఏంటంటే, అనేక మంది వయోవృద్ధులు వంద సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి నడిపించిన నాయకుడు లేక తెలంగాణ ఇచ్చి కూడా కోల్పోయింది. ఇక్కడ తెలంగాణలో పది సంవత్సరాలు పట్టింది నాయకత్వం వహించడం. అక్కడ పూర్తిగా అన్యాయం జరిగిందనే భావంతో ఆంధ్రుల గుండెల మీద కొట్టారనే ఉద్దేశంతో అసలు లెగిసే పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్ లేదు. ఈ వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీకి సీనియర్స్ కాపాడలే, ఇక్కడ రేవంత్ రెడ్డి కాపాడాడు. ఆ విధంగా అదే అగ్రెసివ్తో అన్న మీద ఆ వదిలిన బాణం ఆయన వైపు విసిరిద్దా అనేది చూడాలి. అంతే, అది క్లారిటీ ఇవ్వాలా. ఎందుకు నువ్వు రావాలి కాంగ్రెస్, నీ నీ యొక్క thirty forty nine point five percent vote bank కాంగ్రెస్దే కదా, వైసీపీ తీసుకుంది జగన్ గారు. మరి అదే స్ట్రైట్గా ప్రశ్నిస్తేనే కదా ఆ ఓటు మీకు వచ్చేది, లేకపోతే ఏ కొత్తగా TDP కానీ జనసేన కానీ రావు.
అవును. రా
అప్పుడు ఆ వచ్చే క్రమంలో జగన్ చేస్తున్న అవినీతిని ప్రశ్నించగలదా ఆమె? ఆయన వాళ్ళ అన్న కేసులు ప్రశ్నించగలరా? ఈ రాజకీయాలు అనేక రకమైన అక్రమ కేసుల గురించి ప్రశ్నించగలదా అనేది ఒక ప్రశ్నే. దీనితోటు సీనియర్స్ అనేక మంది వృద్ధులు వృద్దండులు ఉన్నారు. పల్లంరాజు గారు కావచ్చు, హర్షకుమార్ గారు ఆల్రెడీ అంటున్నాడు ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఆమెకు అని చెప్పి, ఇంకా మేము సీనియర్స్ చాలామంది అక్కడ ఉన్నామని చెప్పి. అదేవిధంగా శైలజానాథ్, రఘువీరారెడ్డి ఉన్నాడు, చింతామోహన్ ఉన్నాడు. ఇటువంటి చాలామంది నాయకులు కాదని వీళ్ళందరినీ కలిపి రేవంత్ రెడ్డి లాగా సక్సెస్ కాగలదనేది ఒక ప్రశ్న. ప్రధాన ప్రశ్న, అన్నను ఎదిరించగలదా, అన్నను ఎదిరించి నిలబడగలదా?
ఎస్.
రెండో ప్రశ్న, ఇంతమంది సీనియర్స్ని కలపగలదా? మూడోది, ఒక మహిళ ఫస్ట్ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి అధ్యక్షత వహించిన ఫస్ట్ మహిళ ఈమె, చిన్న వయసులో ఎలా వెళ్ళగలదు? వాళ్ళ నాన్న లెగసీని కొడుకు కాదని కూతురికి ఎలా వస్తుంది? ఈ అన్నిటికి మించి మీరు అన్నట్టు ఒకవైపు ప్యారలల్గా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా, pawan kalyan విమర్శించాలా, దీనికి తోడు అన్నని విమర్శించాలా, నీ క్యాడర్ని దగ్గర తీసుకోవాలా, పోటీ చేపించాలి కదా కొన్ని స్థానాలైనా. ఇప్పటికిప్పుడు లెగిసే పరిస్థితి లేదు. ఇంకో పది సంవత్సరాల తర్వాత కానీ కాంగ్రెస్ డి అంటే డి అనే పరిస్థితి. కానీ
అయితే ఇక్కడ మీరు అన్నది ఒకటి వాస్తవం. రేవంత్ రెడ్డి లాగా అంటే ఇప్పుడు ఒక దెబ్బకు రెండు పిట్టల్లాగా కొట్టాలి. రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? డైరెక్ట్గా కేసీఆర్ని టార్గెట్ చేశారు. ఎవరు ఎక్కువ టార్గెట్ చేశారు అనేది జనం చూశారు. మీరు అబ్జర్వ్ చేస్తే బండి సంజయ్ టార్గెట్ చేశారు, రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారు. అప్పుడు ఇద్దరికి సమాన అవకాశాలు ఉండి ఒక రకంగా చూస్తే బండి సంజయ్కి ఎక్కువ అవకాశాలు కనపడ్డాయి బీజేపీ తరఫున. ఎప్పుడైతే ఆయన తీసేశారో కిషన్ రెడ్డి వచ్చి చప్పగా రాజకీయం చేసేసరికి ఎవరు కేసీఆర్ని గట్టిగా ఎదిరించగలుగుతారన్నప్పుడు ఆ హీరోయిజము ఆ అపోజిషన్లో రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. రేవంత్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇవాళ కూడా ఆమెను ఆమె నిరూపించుకోవాలంటే ఈ హర్ష హర్షవర్ధన హర్ష హర్షకుమారు లేకపోతే ఇంకా సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నోరు మూయించాలంటే ముందు ఈమె జగన్ని టార్గెట్ చేయాలి.
హర్షకుమార్
జగన్ని టార్గెట్ చేస్తే తప్ప సీనియర్లు ఈమె దారిలోకి రారు. బేసిక్ పాయింట్ అది. ఆ పాయింట్ని మర్చిపోయిందంటే ఈమె పోద్ది, ఈమె ఉనికి కోల్పోద్ది, కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడే ఉంటుంది.
ఒకటి సార్, షర్మిల గారు తెలంగాణ వచ్చినప్పుడు ఈ అవసరం ఏంటని తెలంగాణ ప్రజలు ప్రశ్నించారు.
నేను ఇక్కడ కోడల్ని, ఇక్కడే పెరిగాను, ఇక్కడే కడపలో పుట్టిన, తెలంగాణలో పెరిగాను, ఇక్కడ ఇంటి కోడలనయ్యాను, ఈ సంస్కృతి నాకు ఇష్టం, ఇక్కడే ఉంటానని చెప్పి అన్నారు. ఏ చెప్పిన మాట ఏమి కూడా నిర్వర్తించదు. మా నాన్నగారి చనిపోయిన దానికి ఆ కుట్రలో కాంగ్రెస్ కూడా భాగస్వామి అన్నారు. నేను అన్నదానికి క్షమాపణ కోరుతున్నాను, కాంగ్రెస్ది ఏమీ లేదని ఇప్పుడు అంటున్నారు. మా నాన్నగారి కల రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కావాలి, ఈ పార్టీలు ఈరోజు చేరినందుకు నా జీవితం ధన్యమైందని మనం మాట్లాడారు. అండమాన్ కాడి నుంచి ఆంధ్రప్రదేశ్ అయినా ఏ బాధ్యత ఇచ్చినా చేస్తా అన్నారు. ఇప్పుడు చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన అవసరం ఏంటి? మొన్నటిదాకా మీ అవసరం ఆంధ్రప్రదేశ్కి లేదు, మీ అన్నగారు ఇక్కడ ముఖ్యమంత్రి, నీ మీ అవసరం తెలంగాణకు ఉందని ప్రజలు నమ్మారా? నమ్మకపోబట్టి మీరు అక్కడ పోటీ చేయలేదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మిమ్మల్ని నమ్ముతారా? మీ అన్నని ఎదుర్కోగలరా అనేది ప్రశ్న. ఇప్పుడు ఎప్పుడైతే మీరు డి అంటే డి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిని ప్రశ్నిస్తారో అప్పుడే సీనియర్స్ మీ వైపు ఉంటారు, సపోర్ట్ చేస్తారు.
గౌరవిస్తారు,
లేకపోతే నమ్మరు కదా, అంతే కదండి.
నమ్మరు. సార్ ఇవి కాక ఆమె దగ్గర ప్రత్యేకమైన ప్రణాళికలు ఉన్నాయా సార్? ఇప్పుడు బరిలోకి నిలవడం కానీ, ఆమెను ఇంకెవరినైనా గట్టి వాళ్ళని తీసుకురావటం కానీ, జగన్మోహన్ టార్గెట్ చేసేలాగా ఏమన్నా ప్రణాళికలు ఏమైనా రచించే అవకాశం ఉందా?
అలా ప్రణాళికలు రచిస్తేనే ప్రజలు నమ్మేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాజకీయాలు కిరణ్ గారు మీరన్నా అవునన్నా కాదన్నా, నేనన్నా అవునన్నా కాదన్నా, కంప్లీట్ పర్ఫెక్ట్ పొలిటీషియన్ అతను. వయసులో చిన్నోడైనా అస్త్రశస్త్రాలు ఆయన దగ్గర అన్నీ తెలుసు. ఎవరిని నమ్మడు, చివరికి చెల్లిని నమ్మరు, తండ్రిని నమ్మరు, తల్లిని నమ్మరు. తన అధికారమే, అధికారం ఎలా తీసుకోవాలో ఆయనకి తెలిసినంత ఎవరికి తెలియదు. పూర్తి కంప్లీట్ పొలిటీషియన్. ఇప్పుడు ఏదో మారుస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారు చాలామంది, మార్చిన దాని వాళ్ళు వ్యతిరేకత అనుకుంటున్నారు, అదొక పారామీటర్. దాని వెనక ఆయన వ్యూహాలు ఆయనకు ఉంటాయి. ఆయన అంత మరీ అంత అమాయకుడేం కాదు కదా.
ఇంకా డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటాయి సార్.
అదే సమయంలో ఈ వ్యూహాలకు పదును పెట్టాలంటే ముందు ఫ్యామిలీ నుంచి టార్గెట్ పెట్టుకోవాలి. ఇప్పుడు వైఎస్ సునీత నాన్నగారు వైఎస్ వివేకానంద హత్యకు గురయ్యాడు. ఆరోపణలు ఎదుర్కొంటుంది జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు, అవినాష్ గారు ఎంపీ. దీన్ని అదేవిధంగా అంతకుముందు పోరాడినట్టు సునీత గారి మద్దతు షర్మిల నాకు సహకరించగలదనుకుంటే రేపు ఆమెని కడప ఎంపీ నుంచా ఎమ్మెల్యే నుంచా పోటీ చేయించాలా. అదేవిధంగా నాకు ఎవరైనా ఒకటే అన్నైనా ఎవరైనా ఒకటే అనుకుంటే భావిస్తే పులివెందుల నుంచి ఈమె పోటీ చేయాలా ఎమ్మెల్యేగా.
ఎమ్మెల్యేగా.
ఇది జరిగితే మీరు అనుకున్నట్టు రాజకీయ రసవత్తరంగా రంజుగా ఉంటుంది, ఆమెను విశ్వసించవచ్చు, ప్రజలు కోరుకుంటుంది, మనం కాదు.
రైట్.
అంతే కదండి. ఇప్పుడు అక్కడ
అంటే రాజశేఖర రెడ్డి గారి లెగసీ, ఆ వారసత్వం కావాలి అంటే ఆయన దగ్గర నుంచి కొట్టుకు తీసుకురావాలి కానీ ఇంకొకళ్ళనో లేకపోతే pawan kalyan అడిగితేనో చంద్రబాబు అడిగితేనో ఆ లెగసీ రాదుగా. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి లాక్కోవాలి.
తక్కువ
ఆ లాక్కోవాలంటే మీరు అన్నట్టుగా ఆయన ఇలాకాలో వెళ్ళి పోటీ చేయాలి.
చేస్తేనే నమ్మేది. ఇకపోతే అత్యంత ఇది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధానమైన ప్రమాద గంటికలు ఏంటంటే TDP జనసేన కలవకూడదు అనుకున్నాడు, అది పర్ఫెక్ట్ ఫిక్స్ అయిపోయింది. సరే, ఈ రెండు కలిస్తే పోయింది, బీజేపీ కలవకూడదు అనుకున్నాడు, అది కూడా నాలుగు రోజులు జరిగిపోతుంది. ఇప్పుడు ప్రధానంగా ఏంటి, ఇంకొకటి ఇంట్లో నుంచి స్వపక్షం విపక్షంలాగా తన తన వదిలిన బాణం తన వైపు వస్తుంది. అది ఎదుర్కోవాలంటే ఓటు ఎవరి అయ్యి కాంగ్రెస్ నుంచి వచ్చినాయే. ఇప్పుడు ఓటు ప్రతి చీల్చే ఓటు ఈమె గెలవకపోవచ్చు, కానీ ఎలక్షన్స్లో ఒక ఐదో పదో గట్టిగా పోటీ చేస్తే ఎమ్మెల్యేలు గెలవగలరు అంతే. మిగతా స్థానాల్లో ఒక వెయ్యి నుంచి రెండు వేలు ఐదు వేలు ఓట్లు కూడా వచ్చే స్థానాలు ఉంటాయి, అవునన్నా కాదన్నా. ఆ ఓటు ప్రతి ఓటు కూడా వైసీపీదే నష్టం. TDP జనసేన ఇద్దరు కనుక వాళ్ళ పొత్తుల విషయంలో, వాళ్ళ పవర్ షేరింగ్ విషయంలో క్లారిటీకి వస్తారు. రేపో మాపో లిస్ట్ ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది TDP ది జనసేనది.
ఓకే.
అదే సమయంలో బీజేపీతో కలవటం కూడా ఈ నాలుగు రోజులు జరిగిపోతుంది.
రైట్.
ఈ సమయంలో సిచ్యువేషన్స్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా ఒకవైపు అన్ని పక్షాలు ఏకమవుతున్నాయి, అష్టదిగ్బంధంలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా దీని నుంచి బయటికి రాగలరు అనేది మనం చూడాలి.
చూడాలి.
దానికి తగ్గట్టు ఈమె ధీరోదత్తంగా ఇవి ఎదుర్కోవాలి. నాకు ఎవరైనా ఒకటి రాజకీయాల్లో నాకు రాజకీయ భిక్ష పెట్టింది, మా నాన్నగారికి కూడా ఆ రోజు ముఖ్యమంత్రి అవటానికి కారణమైంది. వంద సంవత్సరాల సుదీర్ఘమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే నినాదంతో ముందుకెళ్ళాలా. జేడీ శీలం గారు ఒక మాట అన్నారు, సీనియర్ నాయకుడు, మీకు తెలుసు, మాజీ ఐఏఎస్ ఆఫీసరు. కర్ణాటక రాష్ట్రంలో ఐదు గ్యారెంటీల ద్వారా అధికారంలో వచ్చాం, తెలంగాణలో ఆరు గ్యారెంటీల ద్వారా రేవంత్ రెడ్డి రూపంలో అధికారంలో వచ్చి ఇక్కడ ఏడు గ్యారెంటీలతో అధికారంలో వస్తామంటున్నాడు. ఏడు గ్యారెంటీలు ఏ విధంగా నొప్పిస్తారు, ఏ విధంగా ఒప్పిస్తారు?
Right.
ఆంధ్రలో జరిగిన ఆత్మాభిమానం గుండెల మీద కొట్టి తలుపులు వేసి నార్త్ ఇండియన్ చేత కొట్టించి అసంబద్ధంగా విభజన జరిగిన తీరుని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు.
Right.
ఇవన్నిటికీ క్లారిటీ ఇవ్వాలా? క్లారిటీతో ముందుకెళ్తే అప్పుడు ఆవిడని నమ్ముతారు.
Right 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 thank you very much Chandra Srinivas గారు. మొత్తం మీద షర్మిల ముందు బోలెడన్ని సవాళ్ళు ఉన్నాయి. ప్రజలకు జవాబు చెప్పాల్సిన అంశాలు కొన్ని అయితే, ప్రతిపక్షాలకు జవాబు చెప్పాల్సిన అంశాలు మరికొన్ని, ముఖ్యంగా తన పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లకు జవాబు చెప్పాల్సిన అంశాలు మరికొన్ని ఉన్నాయి. ఈ సవాళ్లను ఎలా అధిగమిస్తారో చూడాలి.